మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Monda division అభివృద్ధి కోసం 2.70 కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. మారేడుపల్లి ఎరుకల బస్తీలో 61,50,000 రూపాయలతో సిమెంటు రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం పెద్ద మొత్తంలో నిధులు కేటాయించిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందని వెల్లడించారు. ఈ నిధులతో మోండా డివిజన్లో సిమెంట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తదితర పనులు పూర్తి చేసి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, స్థానిక కార్పొరేటర్ కొంతం దీపిక, స్థానిక కాంగ్రెస్ నాయకులు నాగేష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, టెంపుల్ కమిటీ చైర్మన్లు అరవింద్ యాదవ్, గౌరీశంకర్, కాంగ్రెస్ నాయకులు నందికంటి రవి, బాబురావు, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సమస్యను వెంటనే జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మనకు కూడా స్పెషల్ దృష్టి సారించి ఇక్కడ సమస్యలు లేని విధంగా పరిష్కరిస్తున్నందుకు వారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
గణేష్ చతుర్థి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ వివిధ గణేష్ మండప నిర్వాహకుల ఆహ్వానం మేరకు గణేష్ మండపాల్లో కొలువైన ఓంకారనాథుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదానం కార్యక్రమంలో పాల్గొని ఆహార వితరణ చేశారు. నిర్వాహకులు Srikanth, Kishore and friends association ఆధ్వర్యంలో మారేడుపల్లి లయన్స్ ఐ హాస్పిటల్ అన్నదాన కార్యక్రమం, Lohia Nagar west Marredpally youth friends అసోసియేషన్లో గణేష్ పూజలో పాల్గొన్నారు. వెస్ట్ మారేడుపల్లిలో ఆర్గనైజర్ సంతు, వేణు, యువజన సంఘం సభ్యులు ఏర్పాటు చేసిన గణేష్ పూజకు హాజరయ్యారు. రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో న్యూ బోయిన్పల్లి విద్యా గణపతి ఆలయ ఆవరణలో కొలువు తీరిన వినాయకుణ్ణి cantonment board CEO Madhukar Naik సందర్శించి పూజలు చేశారని నిర్వాహకులు తెలిపారు. మండపానికి వచ్చిన ఆయనను బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ఘన స్వాగతం పలికారు. పూజల అనంతరం సీఈఓను శాల్వాతో సత్కరించి ప్రసాదం అందజేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రభుకుమార్ గౌడ్, రాము గౌడ్, నాగరాజు, జంపన పవన్, మునిరాజు తదితరులు పాల్గొన్నారు. క్రమశిక్షణ, కఠోర శ్రమతోనే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ జింఖానా గ్రౌండ్స్ లో school games federation of Hyderabad ఆధ్వర్యంలో నిర్వహించిన 69వ స్కూల్ గేమ్స్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. విద్యతో పాటు క్రీడల ఆవశ్యకతను విద్యార్థులకు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తుందని, స్పోర్ట్స్ యూనివర్సిటీని నెలకొల్పి క్రీడా నైపుణ్యానికి శ్రీకారం చుట్టినట్లు స్పష్టం చేశారు.
క్రీడలకు అధిక నిధులు కేటాయించి 2036లో నిర్వహించనున్న ఒలింపిక్ క్రీడల్లో 2 ఈవెంట్లను తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో School Games Federation organising secretary Priyadarshini, district sports officer Sudhakar, deputy DEO Gundappa, inspector of schools Prasanna, మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలో వినాయక నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. స్థానిక 1వ వార్డు, 6వ వార్డులలోని టీటీడీ వేదాంతి సంస్కృతి కళాశాల, అయ్యప్ప కాలనీ, కృష్ణారెడ్డి నగర్, సంజీవయ్య సొసైటీ గణేష్ మండపాలలో కొలువైన గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం ఆలయ నిర్వాహకులు జంపన ప్రతాప్కు తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో సత్కరించారు. వేడుకల్లో భాగంగా ఆలయ ప్రాంగణం మండపాల్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. గణేష్ చతుర్థి సందర్భంగా దేవుణ్ణి పూజించడం సర్వసాధారణం. కంటోన్మెంట్ నియోజకవర్గం రసూల్పురా 2వ వార్డు 105 గల్లీ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు ఒకవైపు దేవునికి పూజలు చేసి మరోవైపు వారి తల్లిదండ్రుల పాదపూజ కార్యక్రమం చేశారు. తల్లిదండ్రులు అంటే దైవ సమానులని చాటి చెప్పారు. మన సాంప్రదాయంను పాటిస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో గణేష్ నిర్వాహకులు, స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కుక్కతోక రాయగట్టినట్టు అయిపోయింది మన బతుకులు. మీ పైన చల్లుకొని మీ భార్య మీద చల్లండి. ఆత్మానంజ మీ తమ్ముళ్ళ పైన చల్లు ముందు. పాద్యం తల్లి చేతుల నీళ్ళు చల్లు. హస్తేషు వర్ఘ్యం. ఆ రెండు చేతులు రాసుకోండి, రెండు చేతులు రాసుకోవాలి. శబ్బాష్. ఆ పువ్వు తీసుకొని నెత్తి మీద నీళ్ళు చల్లు. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తల్లిదండ్రుల పైన నీళ్ళు చల్లాలి. రైట్. హవే సహస్రనామ్ని పురుషాయ. రెండు కాళ్ళు వెనక ముందు వేళ్ల మధ్యలో గోర్లు తడిసేటట్టు రాశి మంచిగా కడగాలి. రాశి నమస్వరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోర్వాయ సహస్రకోటి యుగధారిణే నమః. పోసేయమ్మ మొత్తం పాలు మొత్తం పోసేరి. యుగధారిణే నమః. రే యుగధారిణే నమః. అందరు పాలు పోసేసిండ్రా? ఆడవాళ్ళు చెంబు తీసుకోండి. కోడల్లో కూతుర్లో ఏవ సహస్రపాదాక్ష శిరోర్వాహవే సహస్రనామ్నే పురుషాదాస్పదే సహస్రకోటి యుగధారిణే నమః. అందరికి అడిగేశారు కదా, పాల మరకలన్నీ పోయినాయి కదా. ఆ నీళ్లు మీ శిరస్సు పై నీ పోసుకోవడం చల్లకుండా నీకు కూడా ఉద్యోగం వచ్చిందా? మీ భార్య మీద మీ చల్లిగా రైట్, అందరు చల్లుకున్నారా? రైట్. ఆ తండ్రికి ఒక చుక్క పసుపు బొట్టు పెట్టండి రెండు కాళ్ళకి. కరెక్ట్ గా ఈ మధ్యలో పెట్టాలి తండ్రికి. అంతే బొట్టు.
గణేష్ చతుర్థి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ 5వ వార్డు కాకాగూడలోని పలు గణేష్ మండపాల్లో పూజలు అందుకుంటున్న వినాయక నవరాత్రి వేడుకల్లో పాల్గొని పూజ చేశారు. పూజల తర్వాత ధనరాజుతో కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భరత్, పాపారావు, విష్ణు, జార్జ్, శ్రీనివాస్, రాజు, సాయి, లక్ష్మణ్, శివ, భాను, శంకర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బాపూజీ నగర్ 1వ వార్డులో సిద్ధిబుద్ధి యువజన సంఘం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించగా 1వ వార్డు అధ్యక్షుడు కొమ్మగోని మారుతి గౌడ్ ముఖ్య అతిథిగా అండ్ టీం సభ్యులు పాల్గొని అన్నదాన వితరణలో పాల్గొన్నారని తెలిపారు. ఈ సందర్భంగా మారుతి గౌడ్ను అసోసియేషన్ సభ్యులు భరత్ శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో గోమతి అభిషేక్ గౌడ్, భాస్కర్, గణేశ్వర్, బాబురాజ్, మహేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థిని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గం 1వ వార్డులోని వివిధ గణేష్ మండపాల్లో కొలువైన ఆదిదేవుడి పూజల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం గణేష్ మండప నిర్వాహకులు అన్నదానం కార్యక్రమంలో పాల్గొని ఆహార వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు, భక్తులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ 2వ వార్డులో పలు ప్రాంతాల్లో కొలువైన వినాయకులను బీజేపీ సీనియర్ నాయకుడు మాదారపు అశోక్ కుమార్ దర్శించుకుని పూజలు చేశారు. అవంతి కాలనీ, కృష్ణానగర్, కట్టమైసమ్మ బస్తీ, బ్లాక్ నెంబర్ 8, ఇందిరమ్మ నగర్ ట్రాన్స్ఫారం గల్లీ ఏరియాలలో గణనాథులకు పూజలు చేశారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ఆహార వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చిట్టిబాబు, 2వ వార్డు జనరల్ సెక్రటరీ శ్యామ్ ముదిరాజ్, 2వ వార్డు ఎస్సీ మోర్చా అధ్యక్షుడు జగన్, ఓబీసీ మోర్చా నాయకులు ప్రశాంత్, జై యాదవ్, ఓబీసీ మోర్చా అధ్యక్షులు లక్ష్మణ్, ప్రభు, నాగేష్ తదితరులు పాల్గొన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా చూడాలని social worker TM RPS cantonment incharge Ramarao గణనాథుణ్ణి వేడుకున్నారు. స్థానిక వినాయక మండప నిర్వాహకుల ఆహ్వానం మేరకు ఆయన వినాయక పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో brothers Yuvasena, Sanjeevaiah Nagar colony, 7 temple Vinayaka మండపాల నిర్వాహకులు హరీష్, సన్నీ, నిఖిల్, పవన్, సోను, వివేక్, టిఎన్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తాజా వార్తల కోసం MRTV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.